మయన్మార్లో ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో భూమి ఒక్కసారిగా తీవ్రంగా కంపించసాగింది. యాంగోన్, మండలే, నైపిద్వా వంటి ప్రధాన నగరాల్లో జనజీవనం ప్రశాంతంగా సాగుతుండగా హఠాత్తుగా భూమి కంపించడం ప్రారంభమైంది. ఇళ్లు, భవనాలు, బడులు, ఆఫీసులు అన్ని క్షణాల్లో వణికిపోయాయి. మయన్మార్లో ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో సంభవించిన ఈ భూకంపం దేశవ్యాప్తంగా భయాందోళనకు కారణమైంది. ప్రజలు భయంతో రోడ్లపైకి పరుగులు తీశారు. భూకంప ప్రభావంతో అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయి. పగోడాలు, పురాతన దేవాలయాలు, చారిత్రక కట్టడాలు భారీగా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా బగాన్లోని శతాబ్దాల నాటి దేవాలయాలు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. రోడ్లు చీలిపోవడంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. భూకంపం జరిగిన వెంటనే ప్రజలు తమ ఇళ్లను వదిలి రోడ్లపై రక్షణ కోసం పరుగులు తీశారు. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మొబైల్ నెట్వర్క్లు పనిచేయకపోవడంతో ప్రజలు తమ కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వం తక్షణ చర్యలు చే సహాయ కార్యక్రమాలు ప్రారంభించింది. రెస్క్యూ టీములు వెంటనే ప్రమాదానికి గురైన ప్రాంతాలకు చేరుకొని ఇళ్లలో చిక్కుకుపోయిన వారిని బయటకు తీసుకుని వచ్చారు. అంతర్జాతీయ సహాయ సంస్థలు కూడా మయన్మార్కు సహాయం అందించేందుకు ముందుకు వచ్చాయి. భూకంపం వల్ల జరిగిన నష్టాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం పునర్నిర్మాణ పనులను వేగవంతం చేసింది. భవిష్యత్తులో ఇలాంటి ప్ర ప్రజలను కాపాడేందుకు భద్రతా చర్యలు తీసుకునేలా మార్గదర్శకాలు రూపొందించాయి. ఈ భూకంపం myanmar ప్రజల జీవితాల్లో మరుపురాని ముద్ర వేసింది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినప్పటికీ ప్రజల ఐక్యత, సహాయ సహకారాలు వారి భయాన్ని జయించి పునర్నిర్మాణం వైపు దారితీశాయి. ఈ విపత్తు మనకు ప్రకృతి శక్తిని గౌరవించాల్సిన అవసరాన్ని మళ్లీ గుర్తు చేసింది. ఈ భూకంపం ప్రకృతి విపత్తులకు ముందుగానే సిద్ధంగా ఉండడం ఎంత ముఖ్యమో మనకు గుర్తు చేసింది. సమయానికి అవగాహన, సరైన మౌలిక సదుపాయాలు మరియు సామూహిక స్థాయిలో భద్రతా చర్యలు అనేక ప్రాణాలను రక్షించగలవు. గవర్నమెంట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం, ప్రజలకు సేఫ్టీ ప్రోటోకాల్స్ మీద అవేర్నెస్ తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో ప్రాణ నష్టాన్ని తగ్గించుకోవచ్చు అనే సందేశాన్ని ఈ భూకంపం మనకు నేర్పించింది. ఇలాంటి ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజలు మరియు దేశాల ఐక్యతతో పనిచేస్తే ఎలాంటి అనూహ్యమైన కష్టాలైనా అధిగమించవచ్చు. ప్రపంచంలో జరిగే ఇలాంటి latest news మరియు అప్డేట్స్ మీ దాకా రావాలంటే మా ఈ KV Tech Studios ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like and comment, subscribe. Jai Hind.